రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించి రాయితీ రుణాలు రాయితీ రుణాలు గతంలో స్టార్ట్ చేసి మళ్ళీ ఆపేశారు. దానికి సంబంధించి అందరూ కూడా ఎదురు చూపులు అయితే ఉన్నాయన్నమాట. మే నెలలోనే ఆగిన ప్రక్రియ. S C S T B C minority E W S కార్పొరేషన్ల ద్వారా యువతకు స్వయం ఉపాధి రాయితీ రుణాల మంజూరుపై సందిగ్ధత కొనసాగుతోంది. ప్రక్రియ ప్రారంభించి మూడు నెలలు దాటినా కూడా ఇప్పటికీ కొన్ని కార్పొరేషన్ల పరిధిలో అర్హుల ఎంపిక పూర్తి కాలేదు. కొన్నింటిలో లబ్ధిదారులను ఎంపిక చేసినా అక్కడితోనే ప్రక్రియ నిలిపివేశారు. రాయితీ రుణాలకు ప్రభుత్వం బడ్జెట్లో ఇప్పటికే నిధులు కేటాయించింది. మే నెలలో నాటికే బీసీ ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ల ద్వారా దరఖాస్తు స్వీకరించారు. ఈ రెండు వర్గాలకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో డెబ్బై వేల మందికి రుణాలు అందాలని లక్ష్యంగా పెట్టుకోగా దాదాపుగా ఏడు లక్షల మంది దరఖాస్తు చేశారు. అందులో ఇరవై రెండు వేల మందికి రుణాలు ఇచ్చేందుకు బ్యాంకర్లు ముందుకొచ్చాయి. కానీ అక్కడితోనే ప్రక్రియ ఆగిపోయింది. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది, మైనారిటీ కార్పొరేషన్ ద్వారా ఇరవై ఐదు వేల మంది ముస్లిం మైనారిటీలు, ఎనిమిది వందల మంది క్రైస్తవ యువత దరఖాస్తు చేశారు. ఆ దరఖాస్తుల పరిశీలన చేపట్టకుండానే ప్రక్రియ ఆగిపోయింది. ట్రైకార్ ద్వారా జరి గిరిజన యువతకు స్వయం ఉపాధి రుణాలు కూడా సంబంధించిన ఒక్కడు కూడా ముందుకైతే పడలేదు. అయితే ఈ సబ్సిడీ రుణాలు అంటే రాయితీ రుణాలు అసలు ఇస్తారా ఇవ్వరా, ఇచ్చిలా అంటే ఎప్పుడు ఇస్తారు అనేది ప్రభుత్వం చెప్పాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అడుగుతూ ఉన్నారన్నమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం తొందరలోనే ప్రకటన అయితే చేయబోతుందని చెప్పేసి ప్రభుత్వం సూచనప్రాయంగా అయితే తెలియజేసింది. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఎవరైతే ఈ సబ్సిడీ రుణాలు రాయితీ రుణాల కోసం ఎదురు చూస్తున్నారో సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తాను. అలాగే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి.